Hi friends, మహాదేవుడైన మన ప్రభు నామమున అందరికీ వందనాలు. అందరు బాగున్నారా? First of all, happy Easter to each and every one. I hope you have a great day. ఈ రోజు ప్రాముఖ్యత మనందరికీ బాగా తెలిసినటువంటి విషయమే. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు నరుడుగా వచ్చి ఆయన రిక్తుడిగా తను తాను రిక్తుడిగా చేసుకుని మరి ఆయన మరణాన్ని జయించి తిరిగి ఈరోజు లేచినటువంటి రోజుగా ఈస్టర్ డేని జరుపుకుంటారు ప్రపంచమంతా. ఇది ఒక మహాద్భుతమైనటువంటి ఘట్టము, చాలా అద్భుతంగా ఆ చరిత్ర చెప్తున్నటువంటిది. ఈరోజు మనము ఈస్టర్ గురించి నేర్చుకుందాం. ఇది అంత తేలికైనటువంటి విషయం కాదు. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిజంగా చరిత్రలో ఇది జరిగింది, నిజంగా ఇది చరిత్రలో జరిగింది కాబట్టి ఆనాడున్నటువంటి ప్రపంచ ప్రపంచాన్ని ఏలినటువంటి రోమన్ మహాసామ్రాజ్యాన్ని, రోమన్ మహాసామ్రాజ్యం యొక్క బలమైనటువంటి, కాన్స్టెంట్లీ చాలా ఫోర్స్ఫుల్, చాలా బలమైనటువంటి దృఢమైనటువంటి సైన్యాన్ని కాపలా ఉంచినప్పటికీ ఆయన తిరిగి లేవడం అనేటువంటి విషయాన్ని మనము చూస్తాం. కాపలా ఉంచారు. ఈయన అనేక మందిని స్వస్థపరిచాడు, అనేక అద్భుత కార్యాలు చేశాడు, అనేక అద్భుత కార్యాలు చేశాడు, అనేక మందిని స్వస్థపరిచాడు, సూచక్రియలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు, చాలా గొప్ప గొప్ప కార్యక్రమములు చేసి ఉన్నాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆ రోజు ఉన్నటువంటి యూదా మతంలో ఉన్నటువంటి ప్రధాన యాజకులకు అయితే కావచ్చు, యూదా మతంలో యూదా మత ప్రవిష్టులు, అలాగే పరిసయ్యులు, అలాగే శాస్త్రులు అనేటువంటి వారు ఈయన మీద కక్ష కట్టి ఈయన అనేక పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చున్నాడు. దేవాలయమును నేనే అన్నాడు. అలాగే మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు ఉన్నాడు అన్నాడు. ప్రవక్త కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. మనిషి కుమారుడు మహాప్రభావంతో దేవదూతలు అందరితోటి, తన యొక్క దూతలతోటి అన్నాడు, తన దూతలతోటి, తన పరిశుద్ధ దూతలతోటి తీర్పు దినాన వస్తాడనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. మూడో రోజున తిరిగి లేస్తాడని చెప్పి తెలియజేశాడు. నిజమైన దేవాలయం అని తెలియజేశాడు. చాలా చాలా గొప్ప అద్భుతమైనటువంటి జీవిత చరిత్ర యేసు ప్రభు వారిది. అలాగే ఆ అటువంటి అద్భుతమైనటువంటి జీవిత చరిత్రలో మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము అరవై రెండవ వచనం నుండి చదువుతున్నాను. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతు నద్దకు కూడి వచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు మూడు దినములైన తర్వాత నేను లేచిదనని చెప్పి చెప్పినది మాకు జ్ఞాపకమున్నది. కాబట్టి మూడవ దినం వరకు సమాధిని భద్రము చేయ నాజ్ఞాపించు. వాని శిష్యులు వచ్చి వాని నెత్తుకొని పోయి ఆయన మృతుల్లో నుండి లేచినని ప్రజలతో చెప్పుదిరేమో, అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదై ఉండునని చెప్పిరి. అందుకు పిలాతు, కావలి వారున్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి. చూడండి ప్రియులరా, ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, అక్కడ ప్రధాన యాజకులు పరిసయ్యులు వచ్చారు పిలాతు దగ్గరికి. పిలాతు అనేటువంటి వ్యక్తి ఆ పెద్ద గవర్నరు, ఆ యొక్క యూదయ అనేటువంటి ప్రావిన్స్కి పెద్ద గవర్నర్ ఆయన. ఈ గవర్నర్ దగ్గరికి వచ్చి, అయ్యా ఆ వంచకుడు అని అంటున్నాడు, మోసగాడు అనేటువంటి పేరు వీళ్ళు పెడుతున్నారు ఆయన ఆయనకి జీవాధిపతికి వంచకుడు అని పేరు పెడుతున్నారు. చూడండి ఎంత తిట్టుమాట తిడుతున్నారు. ఆయన ఎన్ని మేలులు చేశాడండి. సరే, అది వేరే సబ్జెక్ట్ లేండి. అయితే చూడండి ఇక్కడ ఏమని తెలియజేస్తున్నారంటే, వీళ్ళు వీరేమంటున్నారంటే, ఇదిగో ఆ వంచకుడు నేను చనిపోయిన తర్వాత మూడో దినం తిరిగి లేస్తానని చెప్పి చెప్పున్నాడు, కాబట్టి మీరు సమాధిని భద్రం చేపించాలి కావలి వారికి చెప్పి, లేకపోతే మొదటి వంచన కంటే కడపటి వంచన మరీ చెడ్డదయ్యుండనని చెప్పారు. అంటే మొదటి మోసం కంటే చివరి మోసం చాలా. ఆయన వారు అనుకుంటున్నారు యేసుప్రభు వారు వంచన చేస్తున్నారు అని అనేటువంటి భ్రమలో ఉన్నారు వారు. అయితే వారు కావలి ఉంచమని చెప్పారు కదా, కావలి వారు ఉన్నారని చెప్పారు కదా, అయితే మీరు చేతనైనంత మట్టుకు భద్రం చేసుకోపోండి, మీరు కావలి వారు ఉన్నారు కదా, చేతనైనంత మట్టుకు భద్రం చేసుకోండి పోయి అని పిలాతు ఆర్డర్ ఇచ్చాడు. చూడండి, ఎక్కడో ఒక మారుమూల ఒక సాదాసీదా లేదా ఒక సాధారణమైనటువంటి ఒక వ్యక్తిని ఒక వ్యక్తి మరణించినప్పుడు పెద్దగా విషయం ఎవరు దాన్ని తీసుకోరు, లెక్కలో తీసుకోరు, భద్రం చేశారా లేదో చూసుకోరు. కానీ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ని బట్టి మూడో దినమున లేస్తానని చెప్పి యేసుప్రభు వారు చెప్పినటువంటి విధానాన్ని బట్టి వారు ఛాలెంజ్గా తీసుకొని ఉంటారు కదా కదా ఛాలెంజ్గా తీసుకొని ఉంటారు. కట్టుదిట్టాలు చేయడం అనేటువంటిది జరిగింది. చాలా కట్టుదిట్టాలు చేశారు. అందులో ఒక గవర్నరు మీరు పోయి కావలుంచమని చెప్తే గవర్నర్ చెప్పాడంటే, ఆర్డర్ ఇచ్చాడంటే ఎంతమంది ఉండొచ్చు? ఇక్కడ ఇరవై ఏడో అధ్యాయం యాభై నాలుగవ అక్కడ మహా భూకంపం జరిగింది. ఏది? యేసుప్రభు వారిని సిలువేసినప్పుడు మహా పెద్ద భూకంపం జరిగింది. అనేక మంది సమాధుల్లో నుంచి మృతులైనటువంటి వారు బయటకు వచ్చి వారితోటి అందరితోటి కలిసినట్టుగా చూస్తాం అపై వచనాల్లో. అయితే నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే యాభై నాలుగో వచనం, శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నిటిని చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి. శతాధిపతి అక్కడ ఉన్నాడు. శతాధిపతి అంటే సెంచ్యూరియన్ అంటారు ఇంగ్లీష్లో. వంద మంది సైనికులకు అధిపతి, అధికారి. మనకి ఇక్కడ lance Naik, major, lieutenant major, lieutenant colonel అలాంటి ర్యాంకులు ఉంటాయి కదా, ఆ రకంగా కర్నల్, లెఫ్టినెంట్ కర్నల్ అలాంటివి ఉంటాయి. సరే, అక్కడ ఉన్నటువంటి పరిభాషలో, సైనిక పరిభాషలో అత ఆయన అత అక్కడ ఉన్నటువంటి అతను శతాధిపతి అనగా వంద మంది సైనికులకు అధికారి. సో వంద మంది సైనికులు మినిమం ఉన్నారు అక్కడ. అక్కడ భూకం భూకంపం జరిగింది. భూకంపం జరిగినప్పుడు వారు నిజంగా దేవుని కుమారుడు అని ఆయన్ని గురించి అనుకున్నారు. ఎందుని బట్టి? ఆయన మరణించడాన్ని బట్టి. మహా ఇది రావాల దేవుని కోపం, ఆ కుమారుడు మరణించాడు అనేటువంటి విషయం కదండి. కాబట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఇక్కడ ఇంకా ఈ ప్రధాన యాజకులు అనేటువంటి వారు, పరిసయ్యులు అనేటువంటి వారు ఆ ఇంకా ఛాలెంజ్గా తీసుకొని ఆయన సమాధిలో నుంచి బయటికి రాకుండా ఎలా అడ్డుకోవాలి, ఒకవేళ వాళ్ళ శిష్యులు తీసుకెళ్తారేమో అనేటువంటి ఆ యొక్క ఇదితోటి అక్కడ సమాధినంట ముద్రించారంట, సీల్ వేసారు అని మన పరిభాషలో చెప్పాలంటే సీల్ వేసేసారు. పోలీసులు వచ్చి సీల్ వేస్తే అక్కడికి ఎవరైనా వెళ్తారా? వెళ్ళలేరు కదా. అలాగే ఆర్మీ వాళ్ళు వచ్చి సీల్ వేస్తే ఎక్కడికైనా అది వెళ్తారా? బహుశా ఊరికొచ్చి అక్కడ వరకు కూర్చోవచ్చు, చూడొచ్చు, ఆయన ఒకవేళ బయటకు వస్తాడో లేదో తెలియదు అనేటువంటి విషయాన్ని మీద. అయితే ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే మరుసటి రోజు ఇక్కడ చూడండి, ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి నుంచి చదువుతున్నాను. విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండెరి. దూత వారిని చూచి, ఇక్కడ ప్రింట్ సరిగా పడలేదు, నేను టెక్స్ట్ మీకు ఇస్తాను. చూచి మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళుచున్నాడు. ఆయన మీరు ఆయనను చూతురు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పితున్నా నేను. వారు భయముతోను మహానందముతోను సమాధి నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుపుగా తెలుప పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా, యేసు భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడనెను. వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి. చూడండి, అద్భుతంగా ఉంది కాండి. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, చూడండి ఇక్కడ మళ్ళా కుట్ర జరుగుతుంది. మేము నిద్రపోవుచుండగా ఆ అతని శిష్యులు రాత్రి వేళ వచ్చి అతనిని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి. ఇది అధిపతి చెవినబడిన ఎడల మేము అతని సమ్మతి పరచి ఏమియో తొందరగా కలగకుండా చేతుమని చెప్పిరి. అప్పుడు వారు ద్రవ్యము తీసి తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారం చేసిరి. ఈ మాట యూదులలో వ్యాపించి నేటికి ప్రసిద్ధమై ఉన్నది. చూడండి ఎంత కుట్ర జరుగుతుంది. ఎవరైనా అసలు చూడండి, కావలి వారు అందరు నిద్రపోతారా? జరిగిన సంఘటన ఆయన మామూలుగా ఒక వ్యక్తి కదా చెప్పాలంటే ఎవరికి తెలియకుండా లేగలడా? దేవుని కార్యం జరగకుండా లేగలడా? మరణించిన వ్యక్తి, మృతుడైనటువంటి వ్యక్తి దేవుని కార్యం జరగకుండా లేగలడా? అక్కడ అద్భుతమైనటువంటి కాంటెక్స్ట్ కదా. చూడండి అక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటంటే, ఆయనను ఆయన లేచినప్పుడు భయం కలిగింది కావలి వారి, పడిపోయారు అందరూ. చూడండి పైన అద్భుతంగా ఉంటుంది దూత. ఆ దూత మూడవ వచనం మూడవ వచనం చదువుతున్నాను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండే, అతని వస్త్రము హిమమంతా తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు చచ్చిన వాళ్ళ చచ్చిన వారి వలె ఉండిరి, చచ్చిన వారి వలె నుండిరి. అద్భుతంగా ఉంది కదా. సో ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడు అవటం అనేటువంటి విషయం చాలా గొప్ప సంగతి. పునరుద్ధానుడు అవటం అనేటువంటిది, ఎందుకంటే ఆయన మరణించి తిరిగి లేచి మరణం పైన విజయం సాధించాడు, అపవాది పైన విజయం సాధించాడు. ఇది మనం రేపు చెప్పుకుందాం. ఈరోజు ఒక ఛాలెంజ్ని, దేవుని కార్యం వలన ఛాలెంజ్ని యేసు ప్రభువారు స్వీకరించి ఆయన లేచి చూపించాడు అనేటువంటి విషయాన్ని మనం చెప్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారో వచనం చదువుతున్నాను. ఇక్కడ పదునొక్కండు మంది శిష్యులు యేసు తనకు నిర్ణయించిన గలిలయలోకి వెళ్ళిరి. వారు ఆయన చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించరి. మ్రొక్కిరి అంటే ఆయన్ను ఆరాధించారు. అక్కడ ఆయనను ఆరాధించిరి. ప్రస్కీనియోన్ అనేటువంటి గ్రీక్ మాట దానికి ఉపయోగించారు. కాబట్టి మీరు మనం గమని ఇది పాత రోజుల్లో మనం ఈ లెసన్ కూడా చెప్పుకున్నాం. మీరు కావాలంటే యూట్యూబ్లో దాన్ని చూసుకోవచ్చు. యేసు ప్రభువుని ఆరాధించకూడదా అనేటువంటి అంశం మీద నేను అక్కడ మాట్లాడాను. మరి మీరు ఎవరైనా కావాలంటే అక్కడ చూడొచ్చు. ఆయనకి మృక్కారు. ఆయన అంతటి ఆయన లేచాడు దేవత్వంలో. పరలోకం నుండి దూత వచ్చాడు. ఆ దూత వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారి మరణం ఎలా చెప్తారంటే మన వాళ్ళు కొంతమంది యేసుక్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచే విషయం విషయంలో తండ్రి లేపకపోతే ఈయన అసలు లేవడు, లేవలేడు అనేటువంటి విషయాన్ని బైబిల్ ప్రస్తావించినటువంటి విషయాన్ని తీసుకొచ్చి మాట్లాడుతూ ఉంటుంటారు. అది చాలా చాలా తప్పు విధానం. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభువారిని మరణము బందీ బంధించి ఉంచుట అసాధ్యము అని తెలియజేస్తుంది అపోస్తల కార్యాలు రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక అన్నటువంటి మాట అక్కడ ఉపయోగించారు. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక ఫస్ట్ దేవుడు ఆయన్ను ఆయనకు మరణ వేదనలు తొలగించి మృతుల్లో నుండి ఆయన లేపాను. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆయన జీవాధిపతి, దేవుణ్ణి మరణింపజేయడం అనేటువంటి విషయము అది మరణానికి అంత అధికారం లేదు. మరణం ఆయన్ని బంధించి ఉంచుట అసాధ్యము, మరణం ఆయన్ని బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు ఆయన్ని లేపు. యేసుక్రీస్తు ప్రభువారిని మరణం బంధించి ఉంచుట అసాధ్యము. కొరింథీ పత్రికలు అంటాడు, మరణమా నీ విజయం ఎక్కడ, మరణమా నీ ముల్లెక్కడా అనేటువంటి మాట అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరు బాగా గమనించినట్లయితే ఆయన మరణ శాసనము రాసిన వాడు మరణించితేనే కానీ మరి అది చెల్లుబాటు అవుతుందా అనేటువంటి ఒక ప్రశ్న కూడా ఉంది. కాబట్టి ప్రియులరా, మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మరణం బంధించి ఉంచలేదు. ఎందుకంటే ఆయన జీవాధిపతి, జీవమునిచ్చేటువంటి వాడు, ఆత్మలకు అధిపతి, ఆయన అద్వితీయ నాథుడు, ఆయనే నిజమైన దేవుడు, ఆయన యెహోవా, ఆయన ప్రభువు, ఆయన రక్షకుడు. తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించు, ఇంకెవరికి అవకాశం లేదు. దేవత్వంలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టే ఆయనకి ఆ అధికారం ఉన్నది. ఆ అధికారం తండ్రి వలన ఎందుకు ఇవ్వబడింది అని అంటే ఆయన నరుడుగా వచ్చాడు కాబట్టి. అది పెద్ద కాంటెక్స్ట్. నరుడుగా ఆయన వచ్చాడు, రిక్తుడిగా వచ్చాడు, ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ప్రధాన యాజకత్వం ఇప్పుడు ఉన్నటువంటిది అది దేవత్వ ప్రధాన యాజకత్వం. ప్రధాన యాజకత్వం లేవి ప్రధాన యాజకత్వం కాదు, అది లేవి సంతతి యొక్క ప్రధాన యాజకత్వం కాదు. ఆయన మెల్కీసెదెకు క్రమం చొప్పున వచ్చినటువంటి మహా గొప్ప ప్రధాన యాజకం. కాబట్టి మనం అది తెలుసుకోవాలి. అది ఇప్పుడు కాంటెక్స్ట్ కాదు, అది ఒక మంచి లెసన్ చేద్దాం మనం. రైట్, ఇప్పుడైతే మనం ఏం తెలుసుకున్నామంటే ఆయన పునరుద్ధాన బలం, ఆ బలం వల్ల ఆయన తిరిగి లేవటం వలన, ఎందుకని దేవుడు మనకి దీన్ని మన నమ్ముటకు ఒక ఆధారం కలుగజేస్తున్నాడు. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో ఏమని చెప్పబడిందంటే, ఆ అజ్ఞాన కాలములలో ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలనని ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను నియమించిన ఒక మనుష్యుని చేత, ఒక మనుష్యుని చేత. అందుకని నేను తమ్నైల్ కూడా ఏమని పెట్టానంటే మరణమును గెలిచిన క్రీస్తు యేసను నరుడు అని పెట్టాను. ఒక మనుష్యుని చేత ఒక భూలోకమునకు తీర్పు తీర్చబోయే ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతుల్లో నుండి ఆయనను లేపుటచే దీన్ని నమ్ముటకు మనకు అందరికీ దీనికి ఆధారమును కలగజేసి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని అద్భుతంగా మరి తెలియజేస్తున్నాడు పరిశుద్ధాత్మ. కాబట్టి పునరుద్ధానానికి మనకి నిజమైనటువంటి నిరీక్షణ కలగజేశాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. మనకు నిజమైనటువంటి ఒక నిరీక్షణ కలగజేశాడు. రేపు మరలా ఆయన దేవుడు క్రీస్తును లేపెను, మనల్ని కూడా ఆయన శక్తి వలన లేపును అనేటువంటి వచనాలు అనేకం ఉన్నాయి. కాబట్టి మరలా మనకి నిజం నిత్య జీవంతో కూడినటువంటి నిరీక్షణ మనకి ఉన్నాయి. అందుకని చూడండి, మనం కొత్త నిబంధనలో అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. యేసుక్రీస్తు అలాగే దేవుని కుమారుడు అని నమ్మి నమ్మి నిత్య జీవం పొందినట్లు అనేటువంటి విషయము వ్రాయబడింది. ఆయన మనుషుడు కాదు, ఆయన దేవుని కుమారుడు, మనుషుడిగా ఉన్నటువంటి దేవుని కుమారుడు. అలాగే దే రెండో వ్యక్తిగా ఉన్నటువంటి దేవత్వంలో రెండో వ్యక్తిగా ఉన్నటువంటి దేవుని కుమారుడు యేసుక్రీస్తు బోధనందు నిలిచి ఉండువాడు, తండ్రిని కుమారుని అంగీకరించేవాడు. దేవుణ్ణి అంగీకరించాలంటే మనం తండ్రిని కుమారుని అంగీకరించాలి. శ్రద్ధగా వినందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. పునరుద్ధానం గురించి మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఇది చాలా వ్యాస్ట్ సబ్జెక్టు, మనం ఒక పావు గంట అరగంటలో చెప్పలేనటువంటి విషయం. ఇంకా అనేక విషయాలు మనం తెలియజేద్దాం. దయచేసి అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మమ్మల్ని ఆదరించండి. దేవుడు అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. సకల యుగములో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములో కలుగును గాక. ఆమేన్.